జాతి, కుల, మత, వర్గ భేదం లేదు. పెద్దవారు లేరు, చిన్నవారు లేరు, ధనికులు లేరు, పేదవారు లేరు. ప్రతి ఒక్కరిలో కలిగి ఉన్నది ఏంటంటే భయం. భయం అనేది మనుషులను ఆవరించేసింది. భయం అనేది అన్ని రకాలుగా వచ్చేసింది. భయానికి కారణం ఏంటంటే పాపం. పాపము చేత మనుషులు భయపడిపోతున్నారు. ఇంట్లో శాంతి లేదు, ఒంట్లో ఆరోగ్యం లేవు, పరిస్థితులు బాగలేదు, అప్పులు భయం, ఇంట్లో భయం, ఎలా బతుకుతాను భయం, కొంత పిల్లలకి పరీక్షలు భయం, చదువులో భయం, ఎలా జరుగుద్దో భయం. ఇప్పటివరకు అయ్యగారు కూడా ఈ మీటింగ్ ఎలా జరిగిద్దని కూడా భయం. మేము కూడా ప్రభువా కరెక్ట్గా టయానికి వెళ్తామని మా భయం. బిడ్డలు కూడా ఎంతో కష్టపడి వచ్చారు, ప్రభువా సరిగా పలికించాయని వాళ్ళ భయం వాళ్ళది. భయము లేనివాడి ప్రపంచంలో ఎవరు లేరు. అనేక రకాల భయాలు. కొంతమందికి ఇళ్లల్లో ఉన్న తాగుబోతులు అంటే భయం. తాగుబోతులు అనండి, గట్టిగా అరవండి. తాగుబోతులు రకాలు ఉన్నారు. మంచి తాగుబోతులు, పిచ్చ తాగుబోతులు. మంచి తాగుబోతులు అంటే వాళ్ళు ఎంత తాగిన స్టడీగా ఉంటారు. స్టడీ ఆ అబ్బాయికి ఆ లావుడికి తప్ప ఎవరికి తెలియదు. మంచి తాగుబోతాడు తాగుతా ఇంట్లోకి వస్తాడు, నిద్రపోతాడు, ఆడితో బడ కూడా ఉండదు. పిచ్చ తాగుబోతులు అంటే వచ్చే వచ్చే పందులు కూడా ముద్దెట్టుకుంటారు వాళ్ళు. నేను ఒకసారి కారు వేసుకెళ్తుంటే నాకు ఎదురుగా ఒక ఆయన బాగా తాగేసేసి పంది తోకను ముద్దెట్టుకుంటున్నాడు. ఆయనదొక ఇది. కాబట్టి ఈ రోజున కొంతమందికి తాగుబోతులు రాయ్, మీ ఇద్దరు మీటింగ్ పెట్టుకున్నారు అక్కడ, మీకోసం మీటింగ్ ఇది, అరవకండి మా అమ్మ కాదు, భలే కలుసుకుంటారు ఇద్దరు, మంచోళ్ళు, నాకంటే తెల్లగా ఉన్నారు వీళ్ళు, సరిగ్గా వచ్చండి. కాబట్టి రకరకాల భయాల చేత ఈ రోజున తాగుబోతుల వల్ల భార్య భయపడుతుంది, పిల్లలు భయపడుతున్నారు, వాళ్ళ సంపాదన అంతా నాశనం అయిపోతుంది, పరిస్థితులు బాగోలేదు. ఈ రోజున కొంతమంది తాగుబోతులకి డబ్బులు లేక ఇంట్లో ఉన్న తెపాలు, బిందులు, సట్లు కూడా అమ్ముకుంటున్నారు. నేను ఈ మధ్య చాలాసార్లు శ్రీకాకుళం మీటింగ్స్కి వెళ్తుంటాను. అక్కడ ఆడవాళ్ళ యొక్క పరిస్థితి ఏంటంటే, పాపం ఒక ఆమెకి అంటే అలా అక్కడ చాలామందికి ముక్కులకి 3 ఉంటాయి, 1 2 మధ్యలో 3 బంగారం, చిన్న బంగారం కాదు, పెద్ద పెద్ద మాట ఎంత ఉంటాయి. ఒక బాగా తాగుబోతుడికి డబ్బులు దొరక్క ఏం చేయాలో తెలియక తాగుడు లేక తన ప్రియమైన భార్య ముక్కుకు ఉన్నటువంటి బంగారం చూశాడు. నిద్రపోతుండే ఒక్కొక్కటి లాగితే భార్య ఏడిచిద్దని తన భార్యని ఏడిపించడం ఇష్టం లేక కత్తి తీసుకొచ్చి ముక్కును ముక్కును కోసుకుపోయాడు.
బంగారం పోయింది, బంగారంతో పాటుగా ముక్కు కూడా కొసగపోయింది. జాగ్రత్తగా, ఒకవేళ భర్తలు తాగుబోతులు ఉంటే జాగ్రత్త, ముక్కులు జాగ్రత్త. ఈ మధ్య ప్రకాశం జిల్లాలో ఎక్కువగా అక్కడ ఒక చిన్న వ్యాపారం ఉంటుంది. ఆ వ్యాపారం పేరే స్త్రీల వెంట్రుకలు. అంటే ఇంతంత పెద్ద ఎంటుకలు మాట. ఎంటుకలు భారీ ఎంటుకలకి డబ్బులు ఎక్కువ అవుతాయంట. ఇంత పొడుగు ఎంటుకకి 5,000 వస్తున్నాయి. ఆ తాగుబోతుకు డబ్బులు దొరక్క ఏం చేయాలో తెలియక రాత్రి నిద్రపోతుంటే వాళ్ళ ఆవిడ జుట్టు బాగుంటే ఆ రాత్రి వాళ్ళ జుట్టు వాళ్ళ ఆవిడ జుట్టు మొత్తం కోసుకుపోయాడు. తెల్లారితే ఆమె బోడిగుండు అయిపోయింది. ఎంక్వైరీ చేస్తే భర్త కోసుకుపోయాడు. జాగ్రత్త, జుట్టులోలు బంగారంలో జాగ్రత్త జిట్టుకోండి. పరిస్థితులు బాగలేదు, ఇంట్లో బాగలేదు. కూర్చోండి. తాగుబోతుల యొక్క విధానాలు చాలా భయంకరంగా ఉంటాయి. బాగా తాగుబోతు వాళ్ళని చాలామంది అంటారు, తాగుబోతులు తెలియదు పోనీ వదిలేసేయండి అయ్యా, తాగుబోతుడు వదిలేసేయండి, తాగుబోతులకు ఏమీ తెలియదు. ఈ మాట గట్టిగానండి. బాగా తాగుబోతులను తీసుకెళ్ళి రైలు పట్టాల మధ్య కూర్చోబెడితే ఉంటాడా? అది తెలుసు ఆడికి. ఇది రైలు పట్టాలు, కడియం రైలు చేసిద్ది, మమ్మల్ని గుద్దేద్దని పారిపోతాడు. అది తెలుసు. కానీ నా తాగుడు వల్ల నా భార్య ఏడుస్తుంది, నా బిడ్డలు ఏడుస్తున్నారు, నా కష్టార్జితం నాశనం అయిపోతుంది, నా ఆరోగ్యం పాడైపోతుంది, ఇది తెలియదు వాళ్ళకి. కాబట్టి ఇట్లాంటి కుటుంబాలు ఏమైనా దుఃఖాల్లో, బాధల్లో, కష్టాల్లో, వ్యాధుల్లో, రోగాల్లో ఉంటే మీకోసమే మాట్లాడుతున్న మంచి మాట, భయపడకుడి. ఇంతవరకు తాగుబోతుకున్న నీ భర్త, నీ బిడ్డలు వచ్చే సంవత్సరంలో అద్భుతంగా దేవుడు వాళ్ళని మార్చునుగాక. ఈ క్రిస్మస్ సందర్భముగా ఆ మీ ఇళ్ళ తాగుబోతులందరిలో యేసయ్య పుట్టి వాళ్ళు మంచి మనుషులుగా మారిపోదురుగాక. మనస్ఫూర్తిగా దైవజనుడిగా, తల్లులుగా మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాం. ఈ రోజున తాగుడు ఏరులే పారుతుంది. ప్రపంచంలో పెద్ద పెద్దలు కూడా తాగమని ప్రోత్సహిస్తున్నారు. ఎన్నో రకాలుగా తాగుళ్ళు వచ్చేసినాయి. కాబట్టి ఆ తాగుడు నుంచి విడుదల పొంది బిడ్డలు మంచిగా ఉండునుగాక, కుటుంబాలు బాగుపడునుగాక, పిచ్చ కొట్టుడు కొట్టుకుని అత్తా కోడలు కలిసిపోనుగాక. ఆమేన్ చెప్పండి అమ్మా. పిచ్చ కొట్టుడు కొట్టుకునే భార్య భర్తలు పక్కకు తిరిగిపోయిన ఇళ్ళ మూతులు మూతులు పగలగొట్టుకునే భార్య భర్తలు ఈరోజు కలిసిపోనుగాక. నేను ఒకసారి ఒక మీటింగ్ వెళ్ళా, అది 3 రోజుల సభలే. లాస్ట్ రోజు వచ్చేసరికి నేను నిలిచేసరికి సౌండ్ ఇష్టం వారు, ఆర్కెస్ట్రా వారు ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఎందుకు కొట్టుకుంటున్నారు నాకు అర్థం కాక, అయ్యా కొట్టుకోవద్దన్నా, కొట్టుకోవద్దన్నందుకు నన్ను కొట్టారు.
మీటింగ్ అయ్యాక మీ ఇద్దరు మంచిగా ఉందురుగాక, ప్రేమగా ఉందురుగాక. కాబట్టి అందరి మధ్య ఐక్యత కలుగునుగాక. యేసుక్రీస్తు వారి గురించి ఫస్ట్ మాట్లాడుతున్న దేవదూత భయపడకుడి. ఏ భయంతో ఉన్నావో? అప్పులతో ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అప్పులు చేసిన వాళ్ళు, అప్పులు చేసిన వాళ్ళు, అప్పులు లేనోళ్ళు, లేనోళ్ళు లేరా? అప్పులు చేసిన వాళ్ళు చేతులు ఎత్తండి. చేసిన వాళ్ళమ్మ, చేసిన వాళ్ళు పైకెత్తండి. కొంతమంది నాకు ఎలా చూస్తున్నారంటే, నా అప్పును తీరుతావా? మీకు ఎన్ని అప్పులో తెలియదు కానీ ఒకప్పుడు నాకు 20 లక్షల అప్పులు అయిపోయాను, మరణంచులోకి వెళ్ళిపోయాను, భయపడిపోయాను, కృంగిపోయాను, ఏమైపోతానో తెలీదు. నా కుటుంబం, నేను, నా భార్య పిల్లలు ఏమైపోతాయని ఏడ్చేశాను. యేసయ్య కనికరించాడు. నా అప్పులన్నీ ఇప్పుడు 20 లక్షల అప్పులు ఒక్క రూపాయి అప్పు లేకుండా దేవుడు నాలో పుట్టి నా అప్పులన్నీ తొలగించేశాడు. నా అప్పులు తీర్చిన దేవుడు మీ అప్పులు తొలగిపోనుగాక. జాతి కుల మత భేదం లేకుండా ఏ భయంతో ఉన్నావో నీ భయాన్ని పోగొడతాకి యేసయ్య పుట్టాడు, యేసయ్య జన్మించాడు. సరే, నా జీవితంలో ఒక మాట చెప్తాను, నా జరిగిన సంఘటనలో. మన భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. ఇటీవల ఏర్పడిన రాష్ట్రం పేరే తెలంగాణ. తెలంగాణలో భద్రాద్రి కొత్తగూడెం, భద్రాచలం, భద్రాచలానికి 79 కిలోమీటర్ల దూరంలో కొంట. ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా భయంకర అడవి ప్రాంతాలు. 18 రకాల అడవి మనుషులు నివసించే ప్రాంతాలు. 18 రకాల అడవి మనుషులు మా జాతులు, మేము అడవి మనుషులు అన్నమాట. కొంతమంది దుర్మార్గులు, రౌడీలు, గోండాలు, స్మగ్లర్లు, దొంగలు ప్రభుత్వ చట్ట వ్యతిరేకంగా మా అడవిలో ప్రవేశించి అడవి సంపద, జంతు సంపద దొంగతనంగా దోసుకెళ్ళిపోవడం కాకుండా అడవిలో కనబడిన మా అక్కల్ని, మా చెల్లెల్ని, మా ఆడపిల్లల్ని అతి దారుణంగా పాడు చేసి చంపేసే రోజులు. అలాంటి రోజుల్లో నేను మా పెద్దలు అయ్యా అడవిలో పుట్టి అడవిలో పెరిగి చచ్చిపోయే వాళ్ళం మేము. అలాంటిది మా ఆడపిల్లల్ని ఎందుకు పాడు చేస్తున్నారు అని అడిగినందుకు వాళ్ళ దగ్గర ఉన్న తుపాకులు, బాంబులతో భయపెట్టేసేవారు. అలాంటి రోజుల్లో నేను అడవిలో పుట్టాను. నా తండ్రి పేరు ఆంబోతెంకన్న, భయంకర మాంత్రికుడు, మాంత్రిక విద్యలో వారితేలినాడు. నా తండ్రి ఆంబోతెంకన్న కొడుకునైనా, చిన్న కొడుకు, చివరి కొడుకున నేను, మీసాల గురపిన నన్ను నా తండ్రి ఆంబోతెంకన్న మా గూడుపోలు మా అడవులో ఉన్న ఆడపిల్లల్ని కాపాడుకోవటానికి మా అడవులో ఉన్న ఆడపిల్లల్ని కాపాడుకోవటానికి నాకు పుట్టిన కాడ నుంచి పాములు గరిసిన, పామిషం తాగిన సావకుండా ఉండే కొన్ని అడుగు మందులు ఉన్నాయి. ఆ అడుగు మందులు నాకు త్రాగించారు. వాటి శక్తి నా శరీరంలో ఉన్నంతకాలం ఎన్ని పాములు గరిసినా ఎంత పామిషం తాగినా మనిషి చావడు. కాబట్టి ముందుగా ఆయన నాకు త్రాగించి, అడుగు మందులు త్రాగించి, ఆ తర్వాత నేను పుట్టిన కాడ నుంచి నాకు 13 సంవత్సరాల వయసు వచ్చే వరకు నేను తినే ఆహారంలో, నీళ్ళల్లో కొద్ది కొద్దిగా పామువిషం కలిపి పోశారు. ఒళ్ళంతా పామిషం అయిపోయింది. ప్రమాదకర మనిషిగా మారిపోయాను. ఆ రోజుల్లో నా చేతిగోలతో ఎవరిని గిల్లినా, మా ఆడపిల్లల జోలికి ఎవరు వచ్చినా నేను వెళ్ళిపోయి నా చేతిగోలతో గిల్లేసేవాడిని, నా నోట్లో పళ్ళతో కరిచేసేవాడిని. ఆ రోజుల్లో నేను ఎవరిని గిల్లినా కరిసినా మనుషులు చచ్చిపోయేవారు. ఇప్పుడు కాదు, మీరు కంగారు పడకండి, నేను చెప్పేది ఇప్పుడు జరిగింది చెప్తున్నా. ఒకసారి ఇలాగ చెప్తుంటే ఒక ముసలం పారిపోయింది, అందుకని చెప్తున్నా. భోజనం ఉంది తిందరు అలానే. ఇక ఆఖరికి అలా నా జీవితం స్టార్ట్ అయిపోయింది. అలాగే నేను ఆడవాళ్ళని కాపాడుకుంటున్న టైంలో నా రోగం ఈ ముందుగా పామిషం తాగిన నా మందులు నాలో తగ్గిపోయినాయి. ఎప్పుడు తగ్గిపోయిందో ఈ పామిషం నా గుండెకి పట్టేసింది. అప్పుడు నాకు నా నడినెత్తి నుంచి అరికాల వరకు ఉన్న శరీరం అంతా ఎలా ఉండేదంటే, మన వస్త్రాలు బాగా ఒత్తికి పిండితే ఎలా ఉండదో అలాగే నా శరీరమును ఎవరో గట్టిగా నలిపేసినట్లు, నా ఎముకలు ఇరిగిపోయినట్లు, నరాలు తెగిపోయినట్లు. ఆ బాధ తట్టుకోలేక నా తండ్రి కాళ్ళను ఏడిచాను, తండ్రి నన్ను కాపాడు, లేదా చంపేసి ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను. అంటే ఇప్పుడు నాకు మరణ భయం వచ్చేసింది. రోగ భయం అనండి, మరణ భయం, ఈ రెండు కూడా మీలో ఎవరిలో ఉన్నా ఆ రోగ భయం, మరణ భయం అనేది ఈరోజు దేవుడు తొలగించబోతున్నాడు. దాని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నాకు రోగ భయం వచ్చేసింది, మరణ భయం వచ్చేసింది, ఇక అయిపోయింది నా పరిస్థితి, ఇక నన్ను ఎవరు కాపాడతారు? నా తండ్రి ఆంబోతెంకన్న మా అడవులో ఉన్నటువంటి అడవు మందులు నాకు త్రాగించాడు. నా తండ్రి ఆంబోతెంకన్న అడవు మందులు త్రాగించాడు. ముఖ్యంగా ఆయుర్వేదం నాటు మందులు తాగించాడు. నా రోగం తగ్గల, ఇంకా నా రోగం ఎక్కువైపోయి చచ్చిపోయే క్షణం నాకు వచ్చేసింది. నా తండ్రికి తెలిసిన రాజకీయ నాయకుడు మన తెలంగాణలో పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన మా నాన్న తెలిసిన ఆయన. ఆ రాజకీయ నాయకుడితో మా నాన్నని తీసుకొని హైదరాబాదు ఉస్మానియా హాస్పిటల్ తీసుకెళ్ళాడు. ప్రఖ్యాతిగాంచిన డాక్టర్లు నన్ను పరీక్షించి నిలువెల్ల పామిషంతో ఈ అబ్బాయి నిండిపోయి ఉన్నాడు, చచ్చిపోతాడు, బతకడు అని పంపించేశారు. అప్పుడు మా నాన్న నా గురించి ఏడుస్తున్నాడు, కొడుక గురప్ప, నీకు పామిషం పడిన కారణం అడవులో ఉన్న ఆడపిల్లల్ని కాపాడుకోవటాకరా, నిన్ను బట్టి వేల మంది అడవులు బతికారా, కానీ నువ్వు చచ్చిపోతున్నావు కొడుక, నాకు చాలా బాధగా ఉంది కొడుక. నేను నీకు చెప్పేది ఏంటంటే, నీకు ఒక ఎలాగో చనిపోతున్నావు కాబట్టి నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. అదేనంటే, నువ్వు పుట్టక ముందు మీ అమ్మ ఒక దేవుడు నమ్ముకుందిరా. మీ అమ్మ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అమ్మ ఒక దేవుడు నమ్ముకుంది. ఆయన ఎవరో మాకు తెలియదు కొడుక. కొడుక, నేను చెప్పేది ఏంటంటే, మీ అమ్మ చనిపోతే చనిపోయింది, కానీ మన కులాచార ప్రకారంగా పరాయ దేవుడిని కూడా చంపేస్తారు. మీ అమ్మని చంపేశాం. మీ అమ్మ చచ్చిపోయి కొద్ది నిమిషాల ముందు నువ్వు పుట్టావు. అప్పుడు మీ అమ్మ తన ఒళ్ళుని పెట్టుకొని నీ గురించి తన దేవుడి గది చెప్పడం విన్నాను, నేను చూశాను. మీ అమ్మ చనిపోతే చనిపోయింది, కానీ నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన దేవుడు ఖచ్చితంగా నిన్ను బతికిస్తాడు. యేసుక్రీస్తు గురించి విన్నాను, నాకు చాలా బాధేసింది. ఒక దేవుడి గురించి మమ్మల్ని చంపేశారా? ఒక దేవుడి గురించి మమ్మల్ని చంపేస్తే మా అమ్మ కూడా చచ్చిపోయిందా? చాలా బాధేసింది. తాగుబోతులు బాగానే ఉన్నారు, కూరీకూరలు బాగానే ఉన్నారు, ఆ ఇంటికి ఈ ఇంటికి నిప్పులు పెట్టి కొంపలు ముంచు వాళ్ళు బాగానే ఉన్నారు. కానీ దేవుణ్ణి నమ్ముకొని చచ్చిపోవడం ఏంటి? నాకు చాలా బాధేసి చెట్టు ఎక్కిపోయాను. చెట్టు ఎక్కి ఏడుస్తున్నాను, ఆకాశం గలి చూస్తూ ఏడుస్తున్నాను. తల్లి, నన్ను కన్న తల్లి, ఆరాధించి పూజించిన దేవుడా, నన్ను బ్రతికించి ఏడుస్తున్నాను. ప్రపంచంలో భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ 4 రాష్ట్రాల అడవిలో నిలువెల్ల మనుషులు చూడని పట్టించుకొనని ఆ భయంకర క్రూరమైన అడవిలో నిలువెల్ల పామిషం నిండిపోయి రోగినై అడవిలో చచ్చిపోతున్న నన్ను పరలోకమందున్న దేవుడు చూశాడు. ఈ రాత్రి అడవిలో రోగినై చచ్చిపోతున్న నన్ను చూసిన దేవుడు ఈ రాత్రి సభకు వచ్చిన మిమ్మల్ని అందరినీ యేసయ్య చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మన దేవుడి పేరు చూసే దేవుడి బిడ్డ. నువ్వు ఏ బాధలు ఉన్నావు, ఏ కష్టాలు ఉన్నావు, ఏ రోగంతో ఉన్నావు, ఏ ఇబ్బందితో ఉన్నావు, ఏ ఇరుకుతున్నావో నిన్ను మర్చిపోలేదని. అందుకని ప్రభు చెప్పేది బైబిల్ ఉందంటే, నశించిన దానిని పెద్దగా నేను నశించిపోతున్నాను, భయపడిపోయాను, అయిపోయింది నా పని, చచ్చిపోతున్నాను టైంలో యేసయ్య నా కొరకే పుట్టాడు. ఆ జీవితంలో ఒక గొప్ప కార్యం జరిగింది. నేను ఆ స్థలంలో ఉన్నాను. నన్ను చూశాడు ఆయన. మనుషులు నా దగ్గర రాలేదు. పరలోకమందున్న దేవుడు, పరలోకమందున్న దేవదూతని పాస్టర్ గారు లాగా, మన జాషువా గారు లాగా, ఒక పాస్టర్ గారు లాగే దేవుని దూత నేను ఏ చెట్టు మీద ఉన్నానో చెట్టు పైన గాలి మీద నిలబడి తెల్లని వస్త్రాలతో నన్ను చూస్తూ నాకు అర్థమయ్యే భాషలో దేవుని దూత మాట్లాడుతున్నారు. చికమిగడ మేసల గొప్ప వాతి జలతుంగురు జలపను కాసుకొని జలపను దేకం ఏసు నలదేకమే జేనుల దేకం. ప్రపంచంలో నీ రోగాన్ని బాగు చేసి ఒక మనిషిగా చెయ్యి కలిగినవాడు ఒకే ఒక్కడున్నాడు. ఆయన ఎవరో కాదు, నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన ఆ దేవుని పేరే యేసు క్రీస్తు ప్రభు అని చెప్తున్నారు. 15 రాత్రులు 15 పగలు దేవుని దూత నా పక్షంగా ఉండి నాకు అడవులో దేవుని సువార్త ప్రకటిస్తున్నారు.
దేవుని సువార్త ప్రకటించగా నేను అలాగే వింటున్నాను. దేవుని వాక్యం ద్వారా విశ్వాసం కలిగిపోయింది. నాకు విశ్వాసం ఖచ్చితంగా దేవుడే, నా కన్న తల్లి దేవుడే నన్ను బాగు చేస్తాడు నమ్మాను. 1984 సంవత్సరం అక్టోబర్ నెల గుంటూరు అనే పట్టణంలో శాంతవర్ధన్ గారు అనే పాస్టర్ గారు ఇలాంటి సభలు ఏర్పాటు చేశారు, ఏసీ సభలు. దానికి పెద్దయ్య గారు మరి చెన్నై నుంచి దినకరన్న గారు అనే పెద్దయ్య గారు వచ్చి ఆ సభలకు వచ్చారు. లక్షల మంది ఆ సభలో ఉన్నారు. నేనున్న అడవికి గుంటూరుకి 700 కిలోమీటర్లు. ట్రైన్లో వచ్చాను, బస్సులో వచ్చాను, ఏ వాహనం మీద నాకు తెలియదు. ఆ దూత, దేవుని దూత నన్ను చేపట్టుకున్నారు. కన్ను మూసి కన్ను తెరిసే లోపల ఆ సభలకు ఉన్నాను. దేవునికి స్తోత్రం. మీలుగా అక్కడ వెనక్కి కూర్చున్నాను. ఇందాక అయ్యగారు నిలబెట్టి అందరూ ప్రార్థించారే, అలాగే వర్షిప్ జరుగుతూ ఉంది, ఆరం జరుగుతుంది. నేను అక్కడ నిలబడి ఏడుస్తున్నాను, కన్నీరు కచ్చాను. తండ్రి యేసయ్యా, నా యొద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రం బయటికి త్రోసని చెప్పావంట, నీ వద్దకు వచ్చాను, నన్ను కాపాడు, చచ్చిపోతున్నాను, నా రోగమే నన్ను చంపేస్తుందయ్యా, చచ్చే నిన్ను బతికించయ్యా, చచ్చేదాకా నీ సేవ చేస్తానని ఏడిశాను. నా కన్నీళ్ళతో యేసయ్య కాళ్ళు కడిగాను. అలా చూస్తుండగానే ఆకాశములో తెల్లని వెలుగు, ఆ వెలుగులో దగదగ మెరుస్తున్న యేసయ్య చేయి, యేసయ్య చేతి మధ్యలో గాయం, యేసు రక్తము నా శరీరంలో ప్రవహించింది. నా శరీరంలో ఉన్న పామిషమంతా ప్రభు తన రక్తంలో కడిగి సంపూర్ణ ఆరోగ్యము స్వస్థతను యేసయ్య నాకు ఇచ్చాడు. యేసు క్రీస్తు నన్ను స్వస్థపరిచిన తర్వాత నేను వెళ్ళి ఏ డాక్టర్లు నేను సస్తా అని చెప్పారు వాళ్ళతో పరీక్షించుకుంటే వాళ్ళని పరీక్షించి ఈ అబ్బాయి శరీరంలో పామిషం లేదు, మనిషి రక్తం ఉందని రిపోర్ట్ ఇచ్చారు. దేవునికి స్తోత్రం. నేను ఇంటికి అప్పుడు ఆ సభలో ఒక స్తంభానికి కుక్కని, పిల్లిని, కోడిని, పందిని కట్టేశారు. ఆ నాలుగిటిని గిట్టి గిల్లి కరిసేయమన్నారు ఆ జంతువుల్ని. ఆ బతుకుంటే విషము లేనట్టు, సస్తే ఉన్నట్టు అని పరీక్ష పెట్టారు. సరే వెళ్తున్నా, ఆ కుక్కని, పిల్లిని, కోడిని, పందిని గట్టిగా గిల్లి కరుదని వెళ్తున్నా. నన్ను చూసిన ఆ పందికి ఏమర్థమైందో, నాలో ఆ పందికి ఏం కనపడిందో, పంది మాత్రమే తాడిదమంగా పారిపోయింది. మిగిలిన కుక్క, పిల్లి, కోడిని బాగా గడ్డి గరిచాను, బాగా గడిచి నేను బతికే ఉన్నాయి. ఆ రోజుల్లో నా చేతులతో నేను ఏదన్నా తింటే, ఏదన్నా ఆహారం తింటే అది కింద పడితే చాలు, నా ఎంగిలి పదార్థాలు నా ఎంగిలి పదార్థాలు ఎవరు తింటే వాళ్ళు చచ్చిపోతారు. అంత ప్రమాదకరమైన ఈ విషం మనిషిని యేసయ్య కోరుకొని క్రీస్తు మనిషిగా దేవుడు మార్చివేశాడు. ఇంటికి వెళ్ళాను. ఎవరైతే మా నాన్న మా బంధువులు ఎవరైతే నాకు పామేషం పోసి పెంచారో వారందరూ నన్ను పరీక్షించి నా శరీరంలో పామేషం లేదు అని తెలియగానే ఆశ్చర్యపోయి ఎలా పోయింది పామేషం అన్నారు. అప్పుడు మా నాన్నతో చెప్పాను నేను, 3,50,000 నా కోసం ఖర్చు పెట్టారు, నా రోగం పోలేదు, ఏ మందుల వల్ల పోలేదు, ఏసై నమ్ముకున్నాను, పైసా ఖర్చు లేకుండా ప్రభు స్వస్థపరిచాడు. మా నాన్న ఆంబూతంగా మా ఇంట్లోకి వెళ్ళి లబా దెబా దెబా లబా 4 మంత్రపుస్తకాలు తీసుకొచ్చి నా కళ్ళ ముందేసేసి వాడిని కాల్చేసి, మంత్రశక్తిలో శక్తి లేదు, నిజమైన శక్తి నా కొడుకు మీసాల గొప్ప దేవుడైన యేసుక్రీస్తులో ఉందని ఆ మాంత్రికుడు యేసయ్య నమ్ముకున్నాడు. నా తండ్రి ఆంబోతంకన్నా యేసు నమ్ముకున్నాడు. మా పెద్దన్న చిన్నన్న పెద్దదున చిన్నదున పెద్దక్క చిన్నక్క పెద్దమ్మ చిన్నమ్మ ఈయం కూడా ఏపురాలు నాపురాలు 3,50,000 మంది మా గిరిజన అడవి జాతుల్లో 3,000 మంది చిన్నపిల్లల బలిచోలు సైతం కుర్రు అనే వాళ్ళంతా యేసయ్యా నమ్ముకున్నారు. దేవునికి స్తోత్రం. భారతదేశంలో 18 రకాల అడవి మనుషులకి 18 రకాల భాషలు, నాకు 10 రకాల భాషలు. ఆ భాషలతో ప్రభుని స్తుతించగా అన్యులైన వారు ఎంతోమంది ప్రభు నమ్ముకున్నారు. నాతో అందరూ ఒకసారి చెప్పండి, నెట్ల దేగము అనండి. నత్తలు కాదు, నెట్ల. దాంట్లో ఉందమ్మ పాట, 10వ పాట. నెట్ల దేగము జాంచగవే, నెట్ల దేగము మసిరిగాలు మంక్రగాలు పింక్రిగాలు జాంచగండ్రోయ్ జాంచగండ్రోయ్ కుర్రోయ్. చప్పట్లు. నెట్ల దేకమో నెట్ల దేకమో జాంచకు యేసు నెట్ల దేకమో అది. ఆ నెట్ల దేకమో నెట్ల దేకమో జాంచకు
యేసు నెట్ల దేశము.
మసిరిగాలు మంకరగాలు పింగిరిగాలు జాంచగండ్రు, మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచగండ్రు కుర్రో. ఈ పాటకు తెలుగు అర్థం ఈసారి చెప్తాను. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ ఆ కోయా
కోయారి కోయ్ కోయ్ కోయా బామారే చందమామ.
కోయ్ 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 కోయ్
కోయ్ కోయ్ కోయ్ కోయ్.
నేను కోయి కోయ్ అంట, మీరు నా వెనక అమ్మగారితో కలిసి కోయి కానండి. చెప్పండి, కోయి కోయ్. కుయికి కాదు. ఆ మధ్య ఒక ముసలి భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కోయి అనబోయి కోండి కోయ్ అన్నాడు. మీ అందరి కోసం అక్కడ ఏదో కోసుంటారు, కోసారా? కోసారంటే చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే చందమామ.
కోయ్ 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 రే రే లా రే రే లా రే లా
కోయ్ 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 కోయ్. రే రే లా రే రే లా రే లా రే లా రే లా రే లా రే రే లా రే లా రే రే లా.
రే లా రే లా రే కోయా
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే చందమామ.
కోయ్ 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 కోను కోయ్.
కోయ్ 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 కోయ్.
బండి బంధురే భయ్య బండి బంధురే, గుడిని జమారే భయ్య భజన జమారే, యేసు జ ప్రభుణ్య దూకుని జమారే, బండి బంధురే భయ్య బండి బంధురే, గుడిని జమారే భయ్య భజన. సప్పట్లు కొట్టండి, మీరు సప్పట్లు కొట్టండి. యేసు మర్యాదగా చేతులు పైకెత్తండి. ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సహాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా. ఈ పాటకు అర్థం, మోషే అనే భక్తుడు చేతులెత్తగా జయము కలిగింది. ఈ రోజు నుంచి ఈ క్రిస్మస్ పండుగ సందర్భముగా ప్రతి ఒక్క జాతి, కుల, మత, వర్గ ఏ భేదం లేకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి గొప్ప జయమొచ్చునుగాక, గొప్ప విజయం వచ్చునుగాక. ఇప్పటి వరకు మన మీద ఏలుబడి చేస్తున్న అపజయాలన్నీ ఏ సగ్గిలో కాలిపోనుగాక, గొప్ప విజయం వచ్చునుగాక, మన రోగాలన్నీ పోవునుగాక, బలహీనతలు పోవునుగాక, గొప్ప జయమొచ్చునుగాక. దిక్కు మొక్కు లేని గతి లేని నాలోకి ఏసే రాగానే భయకంపితున్నై, రోగినై, మరణముతో భయముతో ఉన్న నా జీవితంలో ఏసయ్య మాట్లాడి భయపడకని చెప్పి ఏసై నాలో పుట్టి ఆనందమిచ్చి బతికిచ్చాడు. అట్టి భాగ్యము దేవుడు మీకు ఇచ్చునుగాక. విషయం ఏంటంటే, దేవుడు కనికరించి నన్ను ప్రేమించి నాకు వివాహం జరిగించి చక్కని భార్యనిచ్చాడు. దేవునికి స్తోత్రం. ముగ్గురు పిల్లలను దేవుడిచ్చాడు. దిక్కు మొక్కు లేని గతి లేని అడవులు పుట్టి చచ్చిపోతున్న రోగిని చచ్చిపోతున్న నా దగ్గరికి యేసయ్య వచ్చి నాలో పుట్టి నన్ను స్వస్థపరిచి ఆరోగ్యమిచ్చి మంచి భార్యనిచ్చాడు. ముగ్గురు బిడ్డలనిచ్చాడు. ఇద్దరు కూతుర్లు, కొడుకు చిన్నతనం చచ్చిపోయాడు. ఇద్దరు కూతురికి పెళ్ళిళ్ళు అయిపోయింది. పెద్దమ్మాయి పాస్టమ్మ, పెద్దలుడు పాస్టరు, వాళ్ళకిద్దరు బాబు పాప దేవుని సేవ చేసుకుంటున్నారు. చిన్న పాప డెంటల్ అసిస్టెంట్ డాక్టర్ అమ్మ. చిన్నలుడు సంతోష్ చిన్న పనులు చేసుకుంటారు, చిన్న జాబులు చేసుకుంటారు. వారిద్దరిద్దరు పాపలు. నన్ను దేవుడు ప్రేమించి చక్కని భార్యనిచ్చాడు, ఇద్దరు కూతుర్నిచ్చాడు, ఇద్దరు అల్లుళ్ళనిచ్చాడు, ముగ్గురు మనవరాళ్ళనిచ్చాడు, మానవునిచ్చాడు. దేవునికి స్తోత్రం. కాలగమనములో ఆంధ్ర తెలంగాణలో నా యథార్థమైన సేవ, నా పరిస్థితి ప్రభు చూసి జ్ఞాపకం చేసుకొని మీలాంటి బిడ్డలు, ఇలాంటి దేవుని బిడ్డలు ప్రేమించి నాకు ఉచితంగా స్థలాలు ఇచ్చారు మందిరం కట్టుకోమని. అలాగ 30 స్థలాల్లో ఆంధ్ర తెలంగాణలో స్థలాలు కొనుక్కొని దేవుడు ఇవ్వగా, క్షమించండి, మందిర స్థలాలు ఇవ్వగా చక్కగా మందిరాలు కట్టుకునే భాగ్యం ఇచ్చాడు. 30 సంఘాలని యేసయ్య ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. సేవ 30 సంఘాలు, అడవులు సేవ, అనాథ మడ్ల సేవ, ఇలా సేవ చేస్తూ జీవిస్తుండగా దేవుడు మా యందు గొప్ప కార్యం చేశాడు. అయితే నేను అటు సంఘ పరిచర్య, ఇటు మీటింగ్ల పరిచర్య ఒక్కనే చేయలేక ఎంతో కాలం ఏడిశాను ప్రభు దగ్గర. ప్రభువా, నేను ఒక్కడిని అయిపోయాను, నాకు ఎవరైనా సహాయం చేయ సహకారంగా అని ప్రార్థన చేసి, కొడుకులు కూడా లేనోడిని అని ప్రార్థన చేస్తే బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, వీధుల్లో అక్కడక్కడ అమ్మా నాన్న లేని అనాథులు, భిక్షమెత్తుకుని అనాథ పిల్లలు 30 మంది మగపిల్లల్ని దేవుడు మాకు కొడుకులుగా ఇచ్చాడు. మేము అలాగా వాళ్ళని తీసుకుని వాళ్ళు మమ్మల్ని అమ్మా నాన్న పిలుస్తారు. చిన్న పిల్లల్ని పెంచుకున్నాం. ఇలా మీటింగ్కి వచ్చినప్పుడు నన్ను పిలిచి అయ్యగారు ఇచ్చే కానుకలు, మీలాంటి దేవుని బిడ్డలు ఇలాంటి బుక్కులు తీసుకొని వాళ్ళు ఇచ్చే కానుకలే, అలాంటి బిడ్డల్ని పెంచుకుంటూ అలా ఉండగా పిల్లలు కొద్దిగా పెరిగారు. వాళ్ళని చదివించుకున్నాను, కొద్దిగా ఎక్కువ కొద్ది చదివించుకున్నాను. 30 మంది కొడుకుల్ని బైబుల్ ట్రైనింగ్ చేశాను. 30 మంది కొడుకులు బైబిల్ ట్రైనింగ్ వెళ్ళిపోయారు. బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళి పాస్టర్లు వచ్చారు. 30 మంది కొడుకులకి ఎవరు చర్చి వాళ్ళకి అప్పచెప్పేశాను పట్టుకోకుండా. దేవుని స్తోత్రం. 30 మంది కొడుకులకి ఇప్పుడు మేము పెళ్ళిళ్ళు చేశాం. ఇప్పుడు మాకు 30 మంది కోడళ్ళు వచ్చారు. ఏ చర్చికి వెళ్ళినా మామయ్య అత్తయ్య అని పిలుస్తారు. 30 మంది కొడుకులకి ఇప్పుడు ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇప్పుడు మాకు ఎక్స్ట్రా 60 మంది మనవళ్ళు మనలు పుట్టారు. ఏ చర్చికి వెళ్ళినా ఇప్పుడు 60 మంది మనవళ్ళ మనవరాలు ఏ చర్చికి వెళ్ళినా తాత అని పిలుస్తారు. మీరందరికీ నా మీద ప్రేమ ఉంటే అందరు గట్టిగా నన్ను తాత అనండి. ఆ ముసలు కూడా తాత నేను.
అమ్మా, దిక్కు మొక్కు లేని గతి లేని నన్ను యేసయ్య, అడవిలో చచ్చిపోతున్న నన్ను యేసయ్య నాలో పుట్టి నాకు ధైర్యం చెప్పి భయపడకు అని చెప్పి యేసయ్య నాలో పుట్టి నా జీవితాన్ని ఆనందంగా మార్చివేశాడు. నాకిచ్చిన ఆనందాన్ని దేవుడు మీకు ఇచ్చునుగాక. ఈరోజు ఆ రోజు నేను ఏడ్చేశాను. మీకు ఒక చిన్న మాట చెప్పి ముగించేస్తా. నేను పుట్టిన కాడ నుంచి నాకు 13 సంవత్సరాల వయసు వచ్చే వరకు నవ్వు అంటే ఏంటో నాకు తెలియదు నాన్న. ఎలా నవ్వుకుంటారో కూడా తెలియదు. ఏనాడు మా నాన్న ఆంబో తెంకన్నా ఆయన నా దగ్గర నవ్వలేదు, నాకు నవ్వు తెలియదు. యేసయ్య నాలో పుట్టాడు, నా జీవితమే ఆనందంగా మార్చివేశాడు. అట్టి ఆనందం దేవుడు నాకు ఇచ్చాడు, మీకు ఇచ్చాడు. ఎవరైనా ప్రభు నమ్ముకోకపోతే యేసు ఈ రాత్రి ఒక చిన్న మాట మీరు అనుకోండి, అయ్యా యేసయ్యా మాలో పుట్టండి అయ్యా, మా జీవితంలో పుట్టమని అనండి. ఇందాక అమ్మగారు చెప్పారు కదా, చక్కని మాట చెప్పారు తల్లిగారు, పెద్దవారు. కాబట్టి యేసయ్య మనలో పుడితే చాలు, మన జీవితమే ఆనందంగా మారిపోనుగాక. అడవులో పుట్టి నాలో పుట్టాడు. ఈరోజు ఎంత సేవకుడయ్యా మీ మధ్యకు వచ్చే భాగ్యం దేవుడిచ్చాడు.